అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్తపడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించున్నట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు.
కుడిమికి కానీ ఎడమకు కానీ. అది చూసారా అమ్మ, చాలు తల్లి, జాగ్రత్త, నేను నేను మూవ్ చేస్తున్నాను. అక్కడ మోషే గారు ఏదైతే యెహోషువాకు చెప్పారో మళ్ళొకసారి పరిశుద్ధాత్మ యెహోవా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మోషే నీకు ఏదైతే నేర్పించాడో, మోషే నీకు ఏదైతే బోధించాడో, మోషే ఏదైతే అనుసరించమన్నాడో దాన్ని నువ్వు అనుసరించాలి. గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఎవరి గురించి అయితే బోధించారో, దేని వలన రక్షణ, ఎవరి గురించి రక్షణ, ఎవరిలో రక్షణ బోధించారో అది నువ్వు పాటించాలి. You have to follow the teachings of the great man of God. ఏ రక్షణ ఎవరి ద్వారా, లేకపోతే రక్షణ ఏ రీతిగా వచ్చునో, నువ్వు రక్షింపబడిన తర్వాత నీ విశ్వాస యాత్ర ఏ రీతిగా ఉండాలో ఎన్ని సంవత్సరాలుగా ఆయన బోధిస్తూ వచ్చారు. ఈరోజు ప్రశ్న, పరిశుద్ధాత్మ చెబుతున్న మాట, అప్పుడు యెహోషువతో ఏ రీతిగా మోషే నీకు ఏదైతే బోధించాడో కుడికి కానీ ఎడమకి కానీ, you should not deviate from the left or to the right. You have to follow the principles that has been taught you. అనగా ఏ ప్రిన్సిపల్స్ అయితే, ఏ ఆధ్యాత్మిక సత్యాలైతే నీకు బోధించబడ్డాయో ఆ ఆధ్యాత్మిక సత్యాలను you should not compromise. సంగమా జాగ్రత్త వినాలి, కుటుంబ సభ్యులు జాగ్రత్త వినాలి. You should not compromise. నేను తమ్ముడు భక్త్ సింగ్ గారు ప్రతిరోజు మేము చెక్ చేసుకునేది are we standing. ఏ జోషి గారు మాకు నేర్పించిన ఆధ్యాత్మిక సత్యాలు దేవుని వాక్య ప్రకారం, దేవుని వాక్యపు వెలుగులో మేము వెళ్తున్నామా లేదా అని ప్రతిరోజు మమ్మల్ని మేము చెక్ చేసుకుంటుంటాం. నన్ను ఒక కూటానికి పిలిచారు. నన్ను ఒక కూటానికి పిలిస్తే నాతో పాటు మా సువార్త గాయకుడు, యేసు అనుచరుడు సువార్త గాయకుడు సురేష్ వచ్చాడు. సురేష్ ఆర్గనైజ్ చేశాడు. చేసిన తర్వాత ఒకరు మమ్మల్ని మూడు రోజులు పిలిచారు. పిలిచిన తర్వాత I don't align with the theology, లేకపోతే వారి థియలాజికల్ స్టాండ్కి నేను అగ్రిగాను. ఇమీడియట్గా తమ్ముడికి ఫోన్ చేసి చెప్పాను, తమ్ముడు తమ్ముడు నో I can't come, నేను రాలేను. ఎందుకనగా నేను బోధించేది ఒకటి, నా తర్వాత వచ్చిన వారు బోధించేది ఒకటి, కాబట్టి we cannot be on the same stage. ఇది మాకు ఎవరు నేర్పించారు? డాడీ నేర్పించారు, నాన్నగారు జోషి గారు నేర్పించిన ఆధ్యాత్మిక సత్యం. మేమేమో వచ్చేసి రక్షణ అనుభవం చెప్పేసి మేము వెళ్తే మా తర్వాత వచ్చిన వాళ్ళు ఏదన్నా అడగంటారా బాబు వచ్చేస్తుంది అని అంటే కన్ఫ్యూజన్, అదో కన్ఫ్యూజన్. ఇక్కడ నేను చెప్తున్న మాట, ఫౌండేషన్లో మీరు డివేట్ అవుతానికి వీల్లేదు. ఎంత కష్టం, ఎంత నష్టం, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా సరే you should not deviate. అది ఆధ్యాత్మిక సత్యం. How we can apply that principle in our life అనగా మన జీవితంలో ఏ రీతిగా మనం అన్వయించుకోగలము అనగా, నీ జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, నీ జీవితంలో ఎన్ని కష్టాలు, ఎన్ని నష్టాలు, ఎన్ని ఇరుకులు ఇబ్బందులు వచ్చినా సరే వాక్యమును హట్టు పెట్టుకొని, ప్రభువా నీవు నాకు తోడై ఉంటే చాలయ్యా, నీ వాగ్దానము ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, ప్రభువా నీ సన్నిధి నాకుంటే చాలు ప్రభువా అని నువ్వు ముందుకెళ్ళాలి. కానీ నీ కష్టాల్లో, నీ నష్టాల్లో, అమ్మ అడుగుతున్నాను ఈరోజు నీకు కష్టం వచ్చిందా? నీ వివాహంలో కష్టం వచ్చిందా? అడుగుతున్నాను సేవకుడుగా సేవలో కష్టం వచ్చిందా? ఉద్యోగంలో కష్టం వచ్చిందా? నిజ జీవితంలో సంసారంలో కష్టం వచ్చిందా? Did you compromise?
Did you compromise? రాజీ పడ్డావా? రాజీ పడినట్లయితే అపవాది నిన్ను పట్టుకుని పీడిస్తాడు. ఈ మాసంలో రాజీ పడటానికి వీల్లేదు. అందుకే యెహోవా దేవుడు యెహోషువాకి జ్ఞాపకం చేస్తున్నాడు, యెహోషువా యెహోషువా, రాజీ పడటానికి వీల్లేదు, భయపడటానికి వీల్లేదు. మోషే ఏదైతే చెప్పాడో అదే బాటలో నువ్వు నడు. ఆయనకి నేను చెప్పాను, మోషే చెప్పిన మాటలు కాదు, జాగ్రత్తగా ఉండాలి. ఆయనకి నేను బయలుపరిచాను, నేను ఏదైతే మోషేకి బయలుపరిచానో ఆ బాటలో నువ్వు నడు అన్న రీతిగా యెహోషువతో చెప్పిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. కీర్తన మొదటి అధ్యాయము రెండవ వచనం, కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన ఆ తొంభై ఏడవ వచనము. ఇవి చూసినట్లయితే ఏది చదవాలి, ఏది చదవాలి, దేన్ని నెమరవేయాలి, దేన్ని మనం ధ్యానించాలో ఇక్కడ రాయబడింది. కాబట్టి పరిశుద్ధాత్ముడు పలుకుతున్న మాట, పరిశుద్ధాత్మ దేవుడు పలుకుతున్న మాట, నీ నోటిలో నీ నోటిలో ఏముండాలి? దేవుని వాక్యం ఉండాలి, దేవుని వాక్యం ఉండాలి. అనేక సార్లు నూతన సంవత్సరంలో రక్షణ సువార్త మహాసభలకు వచ్చిన నీవు అడుగుతున్నాను ఈరోజు, నీ నోట్లో దేవుని వాక్యం ఉన్నదా? ఇదే నోటితో మనం దేవుడిని ఆరాధిస్తాం. అయ్యో బాబు ఎంత భక్తి అండి బాబు కాదు, అయ్యో రెండు చేతులు ఎత్తేసి దేవా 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 ప్రవ్వా ప్రవ్వా ఎబెనేజరే అని అంటాం. ఇలాగ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆశల భాషలు వచ్చేస్తాయి చెల్లెళ్ళకి సిస్టర్స్కి కాదు. కొంచెం ఏదైనా అనుకూ అననుకూలమైన పరిస్థితి వచ్చిందంటే మనం కూడా, నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటున్నాను, మేము కూడా ఇక్కడ ఉన్నంతసేపు ఎంత పరిశుద్ధత, వేషధారణ జీవితం అలవాటైపోయింది. క్రైస్తవులుగా వేషధారణ జీవితం అలవాటైపోయింది. యాక్టింగ్లో సూపర్ స్టార్స్ కాదు, ఎంత వేషధారణ. అన్నా అన్నా ప్రైజ్ the lord అన్నా బాగున్నావా, అలా తిరిగితే చాలు, అబ్బబ్బబ్బబ్బా ఎంత అండి, ఇంకా పలానా లిస్టు వెళ్ళిపోతుంది అంతే లిస్టు. అబ్బా బాక్సింగ్ గారు ఎంత బాగా చెప్పారండి, ఆ బాక్సింగ్ గారు అలా దాటారంతే. అయ్యో బాబు ఆయనకి ఎంత గర్వమండి బాబు, హైదరాబాద్ నుంచి వచ్చారు, మాట్లాడినే మాట్లాడరు అసలు. ఎంత విచారకరమైన సంగతి. నీ నోటిలో దేవుని ఉండాలి, దేవుని వాక్యం ఉండాలి. నీ నోటిలో దేవుని వాక్యం ఉన్నట్లయితే నీకు శాంతి సమాధానం. నీ నోటిలో దేవుని వాక్యం ఉందంటే ఆ భయము తీసి దేవుడు విశ్వాసాన్ని ఇస్తాడు.